వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం తాండూరు పట్టణ కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. శుక్రవారం తాండూరులో కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్నట్లు సంఘం జిల్లా అధ్యక్షులు ఉదయశంకర్ ప్రకటించారు. సంఘం తాండూరు పట్టణ అధ్యక్షులుగా గాజుల వీరప్రసాద్, గౌరవ అధ్యక్షులుగా ఎడ్రమి బసవప్ప, ఉపాధ్యక్షులుగా ఆర్ శరణ్ బసవప్ప, తుప్పుడు శేఖర్, అల్పూరి చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శిగా పటేల్ విజయ్ కుమార్, కార్యనిర్వాహక కార్యదర్శిగా ఎం మల్లికార్జున్, సహ కార్యదర్శులుగా అల్లం మల్లికార్జున్, గాజుల కమలాకర్, కాసల నరేందర్, కోశాధికారిగా మేడి విజయభాస్కర్, న్యాయ సలహాదారులుగా చిగురు శరత్ చంద్ర, కార్యవర్గ సభ్యులుగా గాజుల బస్వరాజు, ఎడ్రామి సిత్రరామప్ప, మద్దిరి రామప్ప, పటేల్ రాజేంద్రప్ప, తొప్పుడు బస్వరాజు వీరన్నలను ఎన్నుకున్నట్లు ప్రకటించారు. కొత్త కార్యవర్గ సభ్యులుగా వీరశైవుల అభ్యున్నతితో పాటు వీరశైవులను ఓబీసీలో మార్చేందుకు పోరాటం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవాధ్యక్షులు మొలిగి వీరేశం, సభ్యులు తదితరులున్నారు.
స్టార్ట్.
ఈరోజు తేదీ ఐదు నాలుగు ఇరవై నాలుగు శుక్రవారం రోజున రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘంకు సంబంధించి జిల్లా అధ్యక్షునిగా తాండూరు పట్టణ కార్యవర్గాన్ని ప్రకటించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా తాండూరు పట్టణ గౌరవ అధ్యక్షులుగా శ్రీ ఎడ్రామి బస్నప్ప గారిని, అధ్యక్షులుగా శ్రీ గాజుల వీరప్రసాద్ గారిని, ఉపాధ్యక్షులుగా శ్రీ are Sharanabasappa, Shri Tuppudu Shekhar, Shri Alpuri Chandrasekhar గారులను మరియు ప్రధాన కార్యదర్శిగా శ్రీ పటేల్ విజయ్ కుమార్ గారిని, కార్యనిర్వాహక కార్యదర్శిగా శ్రీ ఎం మల్లికార్జున్ గారిని, సహకార్యదర్శులుగా శ్రీ అల్లం మల్లికార్జున్ గారిని, శ్రీ గాజుల కమలాకర్ గారిని, శ్రీ కాసాల నరేందర్ను మరియు కోశాధికారిగా మేడి విజయభాస్కర్ గారిని, న్యాయ సలహాదారుగా శ్రీ చిగురి శరత్ చంద్ర గారిని మరియు కార్యవర్గ సభ్యులుగా గాజుల బసవరాజు గారు గారిని మరియు శ్రీ ఎడ్రామి సిద్ధరామప్ప గారిని, శ్రీ మదిరే రాచప్ప గారిని, శ్రీ పటేల్ రాజేంద్రప్ప గారిని, శ్రీ తుప్పుదు బసవరాజు గారిని, శ్రీ ఎన్వీరాల గారిని పేర్లను ఏకగ్రీవంగా ప్రకటించడం జరుగుతున్నది.
అంటే వాళ్ళ సభ్యులనా?
వీళ్ళంతా కార్యవర్గ సభ్యులు. అదేవిధంగా ఈ వికారాబాద్ జిల్లాకు సంబంధించి మేము ఎప్పటి నుంచో గత నాలుగు సంవత్సరాల నుంచి రాష్ట్ర కార్యవర్గంతో కలిసి ఓబీసీ కోసం పోరాటం జరపడం జరుగుతున్నది. అదేవిధంగా తాండూరు పట్టణ కార్యవర్గం కూడా ఓబీసీ కోసం పోరాటం చేయటకు ముందుకు వస్తుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా పట్టణ వర్గ రాష్ట్ర కార్యవర్గం ఏం పిలుపునిచ్చినా తాండూరు పట్టణ కార్యవర్గం మరియు జిల్లా కార్యవర్గం కలిసి దాన్ని సక్సెస్ఫుల్ గా విజయవంతంగా నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.